Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 66వ సంకీర్తన 5వ చరణం. దేవుని ఆశ్చర్య కార్యాలను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యాలను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. మనము ఆరాధిస్తున్న దేవుడు అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన నరుల ఎడల చేసిన కార్యాలను చూచినప్పుడు ఆయన భీకరుడై ఉన్నాడు. తన యందు ఎవరైతే నమ్మిక విశ్వాసము కలిగి జీవిస్తారో, దేవునిని నమ్మిన వారి జీవితాలలో ఆయన గొప్ప కార్యాలను చేయగలిగిన దేవుడు. నరుల ఎడల ఆయన చేసిన కార్యాలు భీకరమైన కార్యాలు. అన్యుడిగా ఉన్న అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవునిని నమ్మాడు, దేవుని యందు విశ్వాసముంచాడు. అబ్రహాము దేవుని యందు విశ్వాసముంచిన కారణము చేత నేను నిన్ను జనములకు తండ్రిగా చేస్తాను, ఆకాశ నక్షత్రాల వలె నేను నిన్ను ఆశీర్వదిస్తాను, సముద్ర తీరములందలి ఇసుక వలె నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేస్తానని అబ్రహామునకు దేవుడు వాగ్దానము చేసినప్పుడు అబ్రహాము దేవుని వాగ్దానమును నమ్మాడు. నమ్మిన కారణము చేత అబ్రహామును భూలోకములో ఉన్న జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును అని ప్రభువు చెప్పినట్లుగా దేవుడు అబ్రహామును అంతగా ఆశీర్వదించాడు. అబ్రహాము సంతానమైన ఇశ్రాయేలీయులను ఐగుప్తులో వారు బానిసలుగా ఉంటున్నప్పుడు ఐగుప్తీయులు వారిని విస్తరించకుండా, వారు ప్రబలకుండా వెట్టి పనులు చేయించడమే కాకుండా కుయుక్తిగా ఇశ్రాయేలు ఉన్నటువంటి మగపిల్లలందరినీ కూడా వారు హతమార్చారు. వారిని ఎంతగా శ్రమ పెట్టి కఠినంగా వారి చేత సేవ చేయించుకుని వారి ప్రాణాలను విసిగించారు. అయినా కూడా దేవుడు ఇశ్రాయేలీయులను విస్తరింపచేశాడు. వారు అత్యధికంగా ప్రబలారు. అంత మాత్రమే కాదు గాని ఇశ్రాయేలీయుల ఎడల దేవుడు భీకరమైన కార్యాలను దేవుడు జరిగించాడు. ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి విడిపించి కనానుకు దేవుడు తీసుకువెళ్తున్నప్పుడు వారు ముందు ఎర్ర సముద్రము అడ్డుగా ఉన్నప్పుడు, ముందు ఎర్ర సముద్రము, వెనక ఫరో సైన్యము వారిని తరుముతూ ఉన్నప్పుడు దేవుడు సముద్రమును రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలులను ఆరిన నేల మీద దేవుడు నడిపించాడు. అద్భుతమైన కార్యము. ఆ సముద్రము ఏకరాశిగా నిలబడిపోయింది, ఆరిన నేలగా మారింది. ఇశ్రాయేలులు ఆరిన నేల నడిచి వెళ్లారు. వెనక వచ్చిన ఫరో సైన్యము ఆ సముద్రములోనికి రాగానే దేవుడు మరలా సముద్రమును యథాస్థితిగా చేసినప్పుడు వీళ్ళందరూ కూడా సముద్రములో మునిగిపోయారు. ఇశ్రాయేలులు సముద్రమును దాటి అవతలకు వెళ్ళారు. ఇశ్రాయేలుల జీవితములో ఆలోచన చేసే ఎన్నో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. ఎవరైతే తన యందు విశ్వాసము నమ్మిక ఉంచుతారో వారి జీవితాలలో దేవుడు అద్భుతమైన భీకరమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఒకవేళ ఈ ఉదయకాలము సహోదరి సహోదరుడా, మీ జీవితంలో కష్టాలలో ఉన్నారా, శ్రమలలో ఉన్నారా, బాధలలో ఉన్నారా, ఇబ్బందులలో ఉన్నారా, అనారోగ్యముతో ఉన్నారా, అసమాధానముతో ఉన్నారా, ఇంకా మీ పరిస్థితులు స్థిరపరచబడలేదా, శోధించబడుతూ ఉన్నారా? ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కష్టకాలములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే దేవునికి మొరపెట్టారో, ఈరోజు మనము కూడా దేవుని సన్నిధానములో మొరపెట్టగలిగితే అద్భుతమైన తన శక్తి ద్వారా దేవుడు ఆశ్చర్యమైనటువంటి భీకరమైన కార్యాలను ఈ ఉదయకాలము కూడా మీ జీవితంలో ఆయన జరిగించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మరి దిగులు పడకుండా, అధైర్యము చెందకుండా, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు అని గుర్తెరిగి ధైర్యము కలిగి విశ్వాసముతో మనము ముందుకు కొనసాగినట్లు ఈ ఉదయకాలము ప్రభు సన్నిధానములో విశ్వాసముతో మీరు ప్రార్థించగలిగినట్లయితే మీ జీవితంలో ఉన్న ఆ అభద్రత, ఆ నిరాశ, ఆ భయాన్ని దేవుడు తొలగించి దేవుడు అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తారు. అటు భీకర కార్యాలు మీ జీవితంలో జరుగునట్లుగా ఈ ఉదయకాలం ప్రభు ఎదుట యథార్థంగా ప్రార్థన చేద్దాం. మన బలహీనతలను ఒప్పుకుందాం, దైవశక్తిని పొందుకుందాం. దేవుని భీకరమైన కార్యాలను మనము స్వతంత్రించుకుందాం. ఆయన నిత్యరాజ్యానికి వారసులుగా సిద్ధపడదాం. అలాంటి దైవకమైన దేవుని కృప మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో, ఎవరైతే భయముతో అభద్రతతో ఉన్నారో, నిరాశలో ఉన్నారో, వారందరినీ మీరు దర్శించండి. మీ యందు విశ్వసించగలిగినట్లు మీరు సహాయం చేయండి. ఎవరైతే మిమ్మల్ని విశ్వసించి ఈ ఉదయకాలం ప్రార్థన చేస్తున్నారో వారి జీవితాలలో మీరు భీకరమైన కార్యాలను జరిగించి, మీ అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను చేసి, మీరే రక్షించి బలపరిచి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను చేసి, రక్షణ, స్వస్థత, విడుదలను కలగచేసి, మీ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.